ఇంతమంది పోతుంటే ఒకటి కాల్ చేస్తున్నా. ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి?
ఫుల్గా తాగేసి ఆ మద్యం మత్తులో ఏకంగా సీఐపై విరుచుకుపడ్డాడు ఓ ఏఎస్ఐ. చీరాలలోని సెయింట్ మార్క్ సెంటరీన్ లూథరన్ చర్చ్ దగ్గర పోలీసు జీపును తన కారుతో ఢీకొట్టాడు పిల్లి రవికుమార్ అనే వ్యక్తి.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఈయన బాపట్ల జిల్లా వేటపాలెం పోలీస్ స్టేషన్లో ఏఎస్ఐగా విధులు నిర్వర్తిస్తున్నారు. అయితే ప్రస్తుతం చీరాల సీఐ ఆఫీస్లోనే డ్యూటీ కూడా చేస్తున్నారు. అయితే తాగేసిన మత్తులో తన సొంత సీఐని గుర్తుపట్టలేక పోలీసు వెహికల్ని ఢీకొట్టడమే కాకుండా సీఐతో ఇతర పోలీసులతో నడి రోడ్డుపైన గొడవకు దిగారు ఏఎస్ఐ రవికుమార్. పోలీసులు ఎంత వారిస్తున్నా వినకుండా సీఐని కొట్టేందుకు కూడా వెళ్లడంతో పోలీసులు ఇక అప్రమత్తమై రవికుమార్ని అదుపులోకి తీసుకున్నారు. ఘటనపై స్పందించిన ఎస్పీ ఉమామహేశ్వర్ ఏఎస్ఐని వీఆర్కి పంపించారు. విచారణ చేయాలని చీరాల డీఎస్పీని ఆదేశించారు.
ఏం మిగతా వాళ్ళు వెళ్ళిపో. ఏ బాబు, దయచేసి మర్యాదగా అడుగుతున్నా, వెళ్ళకపోతే నేను తర్వాత మళ్ళీ కొడతా. వాడిని కూడా ఏం వదలను. మీరు బయలుదేరండి దయచేసి. పండగని మీరు ఎంజాయ్ చేశారు అంతే, హ్యాపీగా ఇళ్ళకెళ్ళండి. నేను పాను కాదు, వాడు చెప్పాను. వాడు ఏమంటాడు? ఫోటో వస్తే రప్పిస్తాను. ఎవరో ఫోన్ చేస్తావు చెయ్యి, చెయ్యి, ఎవడో చేస్తావు చెయ్యి, చెయ్యి, ఎవరో చేస్తావు చెయ్యి, చెయ్యి, ఎవరో చేస్తావు. ఎవరో చేస్తావు చెయ్యి, చెయ్యి, ఎవరో చేస్తావు. ఆ, చెయ్యి. ఆ, తీయైతే బండి తీ.
అప్పుడే మాకేంటి అవసరం? చంపాల్సిన అవసరం మాకేంటి? చేయాల్సిన మేము చేస్తాం, చేయాల్సిన మేము చేస్తాం. ముందు బండిది. ఏంది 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 ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నా? ఏం మాట్లాడుతున్నావు? ఇక్కడ ఎంతమంది పబ్లిక్ సైలెంట్ పోతాడు, నీ ఒక్కరిని ఏం చేస్తున్నావు? ఎంతమంది సైలెంట్ పోతుంది? అవును, పిచ్చి పిచ్చి విషయాలు వేస్తున్నావు. ఎంతమంది సైలెంట్ పోతుంది, నువ్వు ఒక్కరిని కాల్ చేస్తున్నా? ఇంతమంది సైలెంట్ పోతుంటే నువ్వు ఒకరిని కాల్ చేస్తున్నావు. ఇంతమంది పోతుంటే నువ్వు ఒకరిని కాల్ చేస్తున్నావు. ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి? ఏం వినాలి?
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.